ఈ వారము అపోస్తుల ఉపదేశం పార్ట్ టూ అని ఎడిటింగ్ చేసి పెట్టడం జరిగింది. ప్రియులు, మరి వినుకొండ ప్రాంతం నుంచి ఒక దైవజనుడు ఫోన్ చేసి, అయ్యా అపోస్తులు ఉపదేశం టూ అని వచ్చింది, ఇంకేం రావట్లేదు ఏంటి అని అడిగారు. పాపం ఆయన చూసుకోలేదు రేపు ఆరాధన. ఫోన్ చేసి అడిగితే తెల్లవారుజామున ఆరాధన, ఇప్పుడు లైవ్లో జాయిన్ అయి ఉన్నారు. మంచిది. దేవుని మహాకృపను బట్టి ఆయా ప్రదేశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా, మనమే కాకుండా ఆయా ప్రదేశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా మనము ప్రభువుకు చేసే ఆరాధన, మన మందిరంలో చెప్పబడేటటువంటి సందేశము దేశమంతా వెళ్ళేదానికి ప్రభు ఒక కృపను దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి కొన్ని సదుపాయాలు లేక లైవ్లో సౌండు కరెక్ట్గా అందించలేకపోయాం గత దినాల్లో. చాలామంది బాధపడుతూ సౌండ్ తక్కువ వస్తుంది అని ఇన్ఫామ్ చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు సరి చేసుకోవటం జరిగింది. ప్రభు అట్టి కృప అట్టి భాగ్యం మనందరికీ దయచేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసు ప్రభు తరువాత దేవుని వాక్యము బోధించటానికి పూనుకున్నది అపోస్తులు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అపోస్తులు దేవుని వాక్యము చెప్పటం పూనుకున్నారు. ఇది అప్పగించింది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే, ఏరెవ్వరు కాదు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే దానిని అప్పగించాడు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, చూడండి, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి ధ్యానం చేసి చూద్దాం. సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరములను వారికి అనుగ్రహించి దేవుని రాజ్యము ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపాను. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద అధికారము, శక్తి, రోగులను స్వస్థపరచు వరములిచ్చి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పంపించాడు. సజీవుడై ఉండగానే బోధ అప్పగించాడు. అయితే వాళ్ళు యేసు శిలువలో మరణించగానే కలవరపడి, పశ్చిమానికే ఇలా జరిగింది, ఎండిపోయిన కొమ్మలు మనమెంత అని మానవ స్వభావము, మానవుల యొక్క ఆలోచన వారిలో ప్రవేశించి, అందువలన వాళ్ళు చల్లాచెదురై నా మటుకు చేపలు పడతానని పేతురు అన్నాడు. మేము కూడా వస్తామన్నారు. మొత్తం మీద కింద పడి మీద పడి వాళ్ళు ఎటు పోతే అటు, ఎటు పోతే అటు ప్రభువు వారిని, వాళ్ళేమో చేపలు ఏటాడుతూ ఉంటారు, యేసు ప్రభు ఏమో వాళ్ళని ఏటాడుతూ ఉంటాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవుని స్తోత్రం. వీళ్ళేమో చేపలేట కొరకు, ఆయనేమో వాళ్ళని ఏటాడుతున్నాడు. మొత్తం మీద ఏటాడి వెంటాడి మొత్తం మీద పట్టుకొచ్చాడు. చివరికి అన్నాడు, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండండి అన్నాడు. అలాగున వాళ్ళు కనిపెట్టి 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 ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందారో ప్రాణాలకు తెగించి సువార్త ప్రకటించటం ప్రారంభించారు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎందుకొరకు అని అంటే అపోస్తుల బోధ, అపోస్తుల బోధ యూదా పత్రికలో రాయబడింది. చూడండి, యూదా పత్రిక నాలుగో వచనం ధ్యానం చేయండి. ఒకే ఒక పత్రిక ఇది, యూదా పత్రిక నాలుగో వచనం.
ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు.
ఏలయనగా మూడో వచనం దగ్గర నుంచి ధ్యానం చేయండి.
ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణను గూర్చి
ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి
మీకు వ్రాయవలెనని
మీకు రాయవలెనని
విశేష ఆసక్తి గలవారనై
విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ ఆ,
ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని
మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను.
ఆ, మీకు రాయవలసి వచ్చెను.
ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి
ఏలైనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు.
వారు భక్తిహీనులై మన దేవుని కృపను
వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతృత్వమునకు దుర్వినియోగపరచుచు
కామదురత్వమునకు దుర్వినియోగపరచు మన అద్వితీయ నాథుడును
మన అద్వితీయ నాథుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు.
ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు
ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే నియమింపబడి ఉన్నారు.
వారు పూర్వమందే నియమింపబడినారు.
చాలు. కొందరు రహస్యంగా జొరబడి ఉన్నారు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, కొందరు రహస్యంగా జొరబడి ఉన్నారు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ.
ఒక్కసారి అప్పగించబడిన బోధ అనేక సార్లు అప్పగించలేదు. అయితే కొందరు రహస్యంగా జొరబడి ఉన్నారు. ఎలా జొరబడ్డారు? ఏదో ఒక సంస్థ లేదా ఒక జీతం, జీతాలకి భత్యాలకి జొరబడి ఉన్నారు రహస్యంగా. ప్రభు రక్షకుడు, ఆయన రక్షించేవాడు కాబట్టి మనం ఆయనను నమ్ముకొని ఆ మార్గంలోనే నడిపించబడాలి అనేటటువంటి ఆలోచన లేకుండా ఏమి దొరుకుతుందా, ఏమి తినేద్దాము, ఎవరేమిస్తారు అని ఎదురు చూస్తూ నడిపించబడుతున్నారు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రభు మీద ఆధారపడి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపను బోధించుచు, ఆ కృపలో నడిపించబడుచు, ఆ కృప చేత కొనసాగించబడుచు నడిపించబడితే ప్రభు అన్నీ ఇస్తాడు. అది అపోస్తుల ఉపదేశం. అపోస్తులు ఇప్పుడు ఉన్నారా? ఉంటే ఎలా ఉంటారు అని చాలామందికి ఒక క్వశ్చన్ మార్కు. అప్పుడు ఉన్నారు లేవయా యేసు ప్రభు శిష్యులు, ఇప్పుడు ఏడున్నారు, ఇప్పుడు అపస్తులు ఏడున్నారు అని అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది మేమే అంటే అపస్తులం అని చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకునేదో అనుకునేదో కాదు ఇది. ఖచ్చితంగా అపోస్తుల బోధ మన జీవితాల్లో అపోస్తుల బోధ ఉంటే, ఆయన సజీవుడై ఉన్నప్పుడే అపోస్తులకు నాలుగు రకాల ప్రతిష్టతలు అప్పజెప్పాడు. నాలుగు రకాల ప్రతిష్టత ఉండాలి అపోస్తులకు. చూడండి, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ధ్యానం చేయండి.
బహుజన సమూహములు ఆయనతో కూడా వెలుచున్నప్పుడు ఆయన
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం,
ఎవడైనను
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, చివరికి తన ప్రాణము సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఒకటి, ఇందులో రెండు ప్రతిష్టతలు. సొంత జనాన్ని దేవుని పనికి అడ్డంగా వస్తే వాళ్ళని ద్వేషించాలి. అవసరమైనప్పుడు తన ప్రాణాన్ని సహా ద్వేషించాలి. ఏది మొన్న కరోనా వచ్చిందే, కరోనా వచ్చినప్పుడు ఎవరైనా ఫోన్ చేసి ప్రార్థన చేయమన్నా అమ్మో ఫోన్లో నుంచి క్రిములు వస్తాయేమో అని చెప్పి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయలేదు కొంతమంది. అటువంటి సమయంలో ప్రజల్లో తెలుగు తెగులు ప్రారంభమైనప్పుడు అహరోన్ని మోషే చెప్తాడు, నీవు ప్రతిష్ఠించబడిన దైవజనుడు గనుక నీ వెళ్ళి బలిపీఠపు నిప్పుని దూపార్త చేతబట్టి బలిపీఠపు నిప్పుని తీసుకొని వెళ్ళి చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో దూపమై తెగులాగిపోద్ది అని చెప్తే పరిగెత్తుకొని వెళ్ళి దూపార్తిని చేతబట్టి చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో అహరోను నిలిచి దేవునికి ధూపం వేశాడు. తెగులు ఆగిపోయింది. చప్పట్లు కొట్టండి ఒకసారి దేవుని స్తోత్రం. అంటే ఒక పక్క తెగులు మొన్న కరోనా లాగా తెట్టలు తెట్టలుగా చచ్చి చస్తా ఉన్నారు జనం. ఆ తెగుల్లోనికి నెలమంటాడు మోషే. ఆ తెగుల్లోనికి వెళ్తే ఈయనకి తెగులు రాదా? రాదా? భయం ఉందా? తెగులు వస్తే రాని, పోతే నన్ను పోని, ప్రజల నిమిత్తము నేను దూపం వేస్తాను. చప్పట్లు కొట్టుగట్టిగా. అహరోను సచ్చిన వారికి బతికిన వారికి మధ్యలో వెళ్ళి మధ్యలో వెళ్ళి నిలబడి దూపం వేస్తాడండి. వేస్తాడండి. ఎందుకో తెలుసా? ప్రతిష్ఠించబడిన దైవజనుడు గనుక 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 తన పిల్లలిద్దరూ దేవుని మందిరంలో చనిపోతే వీళ్ళు దేవునికి ఇష్టలు కాదు అని మౌనంగా నిలబడ్డాడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ, ఆయనకు ప్రతిష్టత ఉంది. చప్పట్లు కొట్టండి ఒకసారి. ప్రతిష్ఠించబడిన దైవజనుడు. నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదట్లో మనం చూస్తే అహరోను అహరోను కుమారులను నీ యొద్దకు పిలిపించు, వారిని ప్రతిష్ఠించు అని అంటాడు. చదవండి.
మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారులైన నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును ఇశ్రాయేలులో నుండి నీ యొద్దకు పిలిపింపుము.
ఆ ఆ ఆ అనగా ఆ ఆ ఆ ఆ నీ యొద్దకు పిలిపించు, అలంకారము
అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోను
కలుగునట్లు నీ సహోదరుడైన అహరోను
అహరోను ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను.
ప్రతిష్ఠించు, ప్రతిష్ఠిత వస్త్రాలు కొట్టవలెను. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవుని స్తోత్రం. ప్రతిష్ఠిత ఉంది కాబట్టి చచ్చిన వాళ్ళకి బ్రతికిన వాళ్ళకి మధ్యలో నిలిచాడు, ధూపం వేశాడు, తెగులు ఆగిపోయింది. చూసారా, ఈయనకి రాదా తెగులు? భయంకరమైన తెగులు వచ్చింది. ఇప్పుడు కరోనా వస్తున్న నాలుగు రోజులు ఐదు రోజులు అట్లా ముక్కుతా మూలుగుతూ ఉన్నారు. అప్పుడు అట్లేదు, తెగులు రావటం తట్టకన కింద పడి తనకలాడటం, చచ్చిపోవటమే. అటువంటి తెగుల్లో మధ్యలో నిలబడి ధూపం వేశాడు అహరోను. ఉన్నారా ప్రభువు కోసం ప్రాణాలను తెగించే వాళ్ళు ఉన్నారా? ఉంటే వారికి వందనాలు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, అపోస్తుల బోధ అనంటే అపోస్తుల ప్రతిష్టతలు మన కాడ ఉంటే మనం అపోస్తుల బోధలో నిలిచి ఉన్నట్టే. రెండవ మూడవ ప్రతిష్టత, ఎవడైనా నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించని యెడల వాడు నా శిష్యుడు కాదు. చూడండి, చదవండి ఇరవై ఏడవ వచనం, లూకా సువార్త పద్నాలుగు ఇరవై ఏడు.
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు.
ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడించిన యెడల వాడు నా శిష్యుడు కానేరడు.
మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన యెడల.
మీలో ఎవడైనను, చాలు చాలు చాలు, తన సిలువనెత్తుకొని తన శ్రమను మోసుకొని నన్ను వెంబడించని వాడు వాడు నా శిష్యుడు కానేరడు. తన సిలువ, అది నిందో అవమానమో శ్రమో ఏదైనా సరే తన సిలువనెత్తుకొని తన భారాన్ని ఎత్తుకొని నన్ను వెంబడించని వాడు నా శిష్యుడు కాదు. మూడో ప్రతిష్టత. నాలుగో ప్రతిష్టత ముప్పై మూడో వచనం ధ్యానం చేయండి.
ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు
ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు.
విడిచి విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారం కలుగును?
ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైందైతే దా దేనివల్ల దానికి సారం కలుగును?
అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దాన్ని బయట పారవేయుదురు.
భూమికైనను ఎరువుకైనను పనికిరాదు కదా. బయట బారేస్తారు. పొలం కేసే ఎరువు కూడా పనికిరాదు ఉప్పు నిస్సారమైతే. నాలుగో ప్రతిష్టత కలిగినదంతయు ఇడిచిపెట్టని వాడు నా శిష్యుడు కాదు. ఉద్యోగం కలిగి ఉంటే ఇడిచిపెట్టాలి, భూములుంటే ఇడిచిపెట్టాలి దేవుని కోసం. ఏది ఉన్నా దేవుని కోసము ప్రతిష్ఠిస్తే, దేవుని కోసం విడిచిపెడితే విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కాదు. ఈ నాలుగు రకాల ప్రతిష్టతలు కలిగి ఉండాలి ఆ అపోస్తుల సేవకు అపోస్తులు. దేవుని సేవ చేస్తావా అంటే ఏం దొరికింది, ఏమిస్తారు, ఎక్కడ ఎవరు పిలిచారు, ఏమిస్తామన్నారు అని ఎతుకుతున్నారు. ఇప్పుడు మరి ఎక్కువగా ఎతుకుతున్నారు. ఇదే మూమెంట్, ఎలక్షన్ మూమెంట్ అని విలువ లేకుండా చేస్తున్నారు దేవుని సేవకు. దేవుని పనికి విలువ లేదు, అట్లా చేస్తున్నారు. ఇదే దేవుని సేవ, ఇదే అపోస్తులత్వము. కలిగి ఉంటే ఇడిచిపెట్టాలి. దేవుడు పెడితే తినాలి, లేకపోతే పస్తుండాలి, ప్రభు మీదనే ఆధారపడాలి. ఎప్పుడు అలాగ నడిపించబడతారో అప్పుడు వాళ్ళు అపోస్తుల సేవలో ఉన్నట్టు, అపోస్తుల బోధలో ఉన్నట్టు. అపోస్తుల బోధ క్రీస్తునందు ప్రియమైనటువంటి వల్ల ప్రతిష్టత లేకుండా ఏదో జీతాలకో భత్యాలకో, లేకపోతే తన పని తాను పెట్టుకొని పార్ట్ టైమో, లేకపోతే జీవితాన్ని సరిచేసుకోలేకుండా ఇష్టానుసారమైన జీవితాలు కలిగో నడిపించబడితే ఖచ్చితంగా నిశ్చయముగా ఇది అపోస్తుల బోధ కాదు. తరువాయి భాగంలో చూసుకున్నాం. దేవుడి వాక్కు మనం ఎనికిళ్ళ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నామా? వచ్చే ఆదివారం ప్రభు బలారాధన కార్యక్రమం. మళ్ళా నేను మర్చిపోతా. బలారాధన వచ్చే ఆదివారం.